మైసన్నగూడెం, శ్రీనివాసపురం గ్రామాల పరిధిలో రాళ్ల కాలువను బాగు చేసి పైనుండి వచ్చే మురుగునీరు వెళ్లేలా చర్యలు చేపట్టి పంటల ముంపు నివారణకు చర్యలు చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో మైసన్నగూడెంలో రైతులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. రాళ్ల కాలువ బాగు చేయాలని, పొలాలకు వెళ్లే రోడ్డు నిర్మాణం చేపట్టాలని, మైసన్నగూడెం వద్ద కల్వర్ట్ నిర్మాణం చేయాలంటూ రైతులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, రైతులు బొడ్డు దుర్గారావు, పాతూరి జానకిరామయ్య మాట్లాడారు. రాళ్ల కాలువ బాగు చేయకపోవడం వల్ల మైసన్నగూడెం, శ్రీనివాసపురం గ్రామాల పరిధిలో వందలాది ఎకరాలు పంట నీట మునిగి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కల్వర్ట్ నిర్మాణం లేకపోవడం వల్ల తమ పొలాలకు వెళ్లే మార్గం మూసుకుపోయి రైతులు ఇబ్బంది పడాల్సి వస్తోందని చెప్పారు. మైసన్నగూడెం నుండి పొలాలకు వెళ్లే రోడ్డు నిర్మాణం సరిగా లేదన్నారు. రాళ్ల కాలువ బాగు చేయడానికి, కల్వర్టు, రోడ్డు నిర్మాణం చేయడానికి నిధులు కేటాయించాలని కోరారు. పంట నష్టాలను నమోదు చేసి నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులను సమీకరించి ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా నాయకులు బొడ్డు రామారావు, సిరిబత్తుల సీతారామయ్య, రైతులు పాముశెట్టి లింగయ్య, పాముశెట్టి వెంకటేశ్వరరావు, పాముశెట్టి యేసుబాబు, కుర్రు రాంబాబు, మునకన రామారావు, కుర్రు ప్రభాకర్రావు, పల్లె ధర్మరాజు తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇక్కడ మేము రైతు సంఘంగా ఈ తుఫాన్ వల్ల జరిగిన పంట నష్టాలని పరిశీలించడం కోసం ఇవాళ గ్రామాలన్నీ కూడా పర్యటన చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే మైసన్నగూడెం వస్తే ఇక్కడ ఏదైతే రాళ్ల కాలువ ద్వారా నీళ్లు నిలిచిపోయి నా కిందకు మురిగెళ్ళే మార్గం లేక మొత్తం అంతా కూడా ఏదైతే వీళ్ళు పొలాలకు వెళ్ళే మార్గం, దారి, రోడ్డు ఉన్నదో అదంతా కూడా మునిగిపోయిన పరిస్థితి ఉన్నది. పక్షంలో రైతు సంఘంగా ఈ సమస్య మీద ఆందోళన చేపడతామని, అలాగే గౌరవ ఎంఆర్ఓ గారికి, అట్లాగే ఆర్డీఓ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు కూడా వినతిపత్రాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అవసరమైతే ధర్నా కార్యక్రమాలు కూడా చేస్తాము. కాబట్టి వెంటనే అధికారులు, ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు స్పందించి ఏదైతే గతంలో కూడా ఇక్కడ కల్వర్ట్ నిర్మాణానికి కానీ లేదా కాలువ బాగు చేయడానికి కానీ ఎస్టిమేషన్ వేసిన పరిస్థితి కూడా ఉన్నది. దానికి తగిన నిధులు కేటాయించి వెంటనే బాగు చేసి ఇక్కడ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ కాలువ ఒక 1500 ఎకరానికి దారి వెళ్తుందండి గణపురం దాకా. దీని మీద ఏమాత్రం వర్షం పడినా బోళ్ళంత నీళ్ళు నిలిచిపోద్దండి. వ్యవసాయానికి ఇబ్బంది అండి. ఆడకూలోళ్ళు వెళ్తా చాలా ఇబ్బంది పడుతున్నారండి. రైతులు వ్యవసాయం కూడా మానేస్తున్నారండి. దీనివల్ల పశువులకి మేత ఉండలేదండి. పశువులకి వెళ్ళి మార్గం ఉండలేదండి. మొత్తం అంతా వ్యవసాయానికి సగం పొలం పుల్లేపూడికి, శ్రీనివాసపురం, మైసన్నగూడెం వీటికి సంబంధించిన పొలాలు ఎక్కువ సగం పొలం ఈ దారికే వెళ్ళాలండి. దీనివల్ల రైతులందరూ చాలా బాగా ఇబ్బంది పడుతున్నారండి. ఈ మురుగు కాలువని కదా ఇమీడియట్గా బాగు చేసి పెట్టాలి మాకు.
మైసూరు గ్రామం పుల్లెపూడి రేల కాలువ చేలోకి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది. వాన వస్తే వారం రోజుల దాకా చేలోకి వెళ్ళడం లేదు. తర్వాత ఈ పక్కన దగ్గర దగ్గర 150 ఎకరం ముంపుకు గురవుతుందండి. ఒకవేళ ఇప్పుడు దాటిన వరిసేలు కోసిన తర్వాత పనలో కొట్టుకుపోతుందండి. ఆ గేదెలకి నీళ్ళు అడతాక కానీ మేత వేస్తాక కానీ వెళ్ళే అవకాశం లేదండి. ఇప్పుడు కాలువ వస్తే వారం రోజులు తగ్గదండి. లేదంటే గణపురం నుంచి తిరిగి రావాల్సి వస్తుంది. అలా రావాలంటే దగ్గర దగ్గర 15 కిలోమీటర్లు లెక్క వస్తుందండి. ఇది మా పరిస్థితి. మాకు ఈ కలవర్ట్ కట్టి ఈ కాలువ ఇటు 100 మీటర్లు ఇటు 100 మీటర్లు బాగు చేసి కదా మాకు రైతులకు ఇబ్బంది లేకుండా చేయవలసిందిగా కోరుతున్నాం.